మానవతావాదులు, మనసున్న మహారాజులు ఎవరైనా రక్తదానం చేయదలుచుకుంటే వారందరూ కూడా మరి వేదిక ఇక్కడ సిద్ధంగా ఉంది మిత్రులారా. గాజువాకలో చాలామంది కూడా మనసున్న మహారాజులు ఉన్నారు. వారందరికీ కూడా అభ్యర్థిస్తున్న మిత్రులారా, మన విజయవాడ, విశాఖపట్నం జిల్లాలో చాలా హాస్పిటల్ ఉన్నాయి. చాలామంది రోగులు, తలసీమియా చిన్నారులు, ప్రసవంతో సిద్ధమైనటువంటి తల్లులు చాలామంది కూడా ఎవరొచ్చి మాకు రక్తం ఇస్తారా, ఎవరొచ్చి మా ప్రాణాలు కాపాడతారని అక్కడ హాస్పిటల్ బెడ్పై ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి వారందరినీ కూడా కాపాడేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు బ్లడ్ ఆధ్వర్యంలో మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈరోజు మన గాజువాక నగరంలో GAR memorial blood donation camp ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ గొండేసి అప్పలరెడ్డి గారి 6వ వర్ధంతి సందర్భంగా ప్రజలందరికీ కూడా రక్తదానం పట్ల అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాన్ని, అదేవిధంగా వారి చేత స్వచ్ఛందంగా రక్తదానం చేసేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఎవరూ భయపడాల్సినటువంటి పని లేదు. వ్యాక్సిన్ వేసుకున్న 14 రోజుల తర్వాత రక్తదానం చేయొచ్చు. కరోనా వచ్చి నయమైపోయిన 28 రోజుల తర్వాత రక్తదానం చేయొచ్చు. కాబట్టి ఆరోగ్యవంతులందరూ కూడా రక్తదానం చేయాలని కూడా కోరుతూ ఉన్నాము. ఆటోలో చాలామంది సోదరులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నామా, రక్తదానం చేయాలని కోరుతూ ఉన్నాను. దయచేసి 3 మంత్స్ తర్వాత ఇవ్వచ్చు, 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చు కాబట్టి సో దయచేసి రండి. అయితే మీ పేరు? వెంకటరమణారెడ్డి గారికి స్వాగతం తెలియజేసుకుంటున్నా మిత్రమా. ఒక్కసారి మానవతా దృక్పథంతో ఆలోచించండి. ఒక చిన్నారి ప్రాణాన్ని మీ యొక్క రక్తదానంతో కాపాడండి అనేసి కోరుతున్నాను వెంకటరమణారెడ్డి గారు. ఈ కష్టకాలం నడుస్తుంది, కన్నీరు పెట్టించే కాలం. ఎంతోమంది కాటికి వెళ్ళిపోయారు. ఇంకా చాలామంది రక్తం దొరక ఏ ఒక్కరు కాటికి పోకుండా ఉండాలి అంటే గన, వారి గూటికి వారు చేరాలి అంటే గన, మీలాంటి మానవతావాదులు రక్తదానం చేస్తేనే వారు ఆరోగ్యంగా క్షేమంగా వాళ్ళు ఇంటికి తిరిగి వెళ్తారనేసి, వాళ్ళ గూటికి చేరతారనేసి కోరుతూ ఉన్నాను. So thank you, thank you అన్న. సో దయచేసి వెంకటరమణారెడ్డి గారికి స్వాగతం తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇంకా చాలామంది ముగ్గురు మిత్రులు ఉన్నారు, ముగ్గురు కూడా రక్తదానానికి అర్హత ఉన్నవాళ్ళే. సో ఒకసారి ఆలోచించండి. సో తల్లి యొక్క త్యాగాన్ని మనందరం కూడా గుర్తు చేసుకున్నాం. అది రక్తం మీకుండా మన శరీరంలో పెట్టుకుంటే పెరిగేది కాదు, ఇచ్చినంత మాత్రాన తరిగేది కాదు. బావిలో నీరు ఊరినట్టు ఊరుతూ ఉంటుంది కాబట్టి సో అది నిరంతర ప్రక్రియ కాబట్టి సో రక్తం అనేది చెట్లకు కాసేది కాదు, పొలాల్లో పండించేది కాదు, బావిలో ఊరేది కాదు, కుళాయిలో కారేది కాదు, అక్కడ స్టీల్ ప్లాంట్ ఉంది కదా ఎదురుగా, దాంట్లో తయారు చేసేది కాదు. కేవలం ఒక మనిషి శరీరంలోనే అది ఉత్పత్తి జరుగుతుంది. ఒక మనిషి దానం చేస్తేనే ఇంకొక మనిషి బతికేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్ద మనసు చేసుకొని మీరందరూ కూడా అక్కడికి విచ్చేసి మీ పేరు నమోదు చేసుకొని రక్తదానం చేసి వెలకట్టలేని ప్రాణాలు కాపాడాలని కూడా ముగ్గురు సోదరులు కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం మిత్రులారా. చూడు, మండు టెండలో సైతం మిమ్మల్ని వేడుకుంటున్నాం రక్తదానం చేయమని. దాని యొక్క ఆవశ్యకతను గుర్తు చేసుకోండి, తెలుసుకోండి దయచేసి please. Thank you very much.
మిత్రులారా, బ్లడ్ ఇస్తారా? వాళ్ళు సోదరులు పాపం ఇస్తామని చెప్పారు. సరేనా? చదువు ఇంట్లో వాళ్ళతో కూడా చదివించు, సరేనా? Thank you, thank you for taking. ఈరోజు ఉదయం నుండి కూడా ఇక్కడ రక్తదాన శిబిరం జరుగుతుంది మా, చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది. చాలా మంది కూడా యువకులు, ఇప్పటికి 20 మందికి పైగా యువతి యువకులు ముందుకొచ్చారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా ఎవరైనా రక్తదానం చేయాలనుకున్నా లేదా రక్తదానానికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు ఉన్నా వారందరూ కూడా ఈ వేదిక వద్దకు వస్తే ఆ సందేహాలను కూడా నివృత్తి చేసేదానికి ఇక్కడ మేము సిద్ధంగా ఉన్నాం. మరొకసారి స్వర్గీయ శ్రీ గొండేసి అప్పలరెడ్డి గారి 6వ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, జిఆర్ చారిటబుల్ ట్రస్ట్ మెంబర్స్ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని, అదేవిధంగా పేదలకు వస్త్రాల పంపిణీ కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా ఉదయం నుండి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో చాలామంది యువకులు, నాయకులు, ఉత్సాహవంతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం సాయంత్రం వరకు ఉంటుంది. ఈరోజు మండుటెండను సైతం లెక్క చేయకుండా రోడ్ల మీద ఈ చెమట కార్చుకుంటూ ప్రజలందరికీ రక్తదానం పట్ల అవగాహన కల్పిస్తున్నాం. మేము ఈరోజు రోడ్లపైన నిలబడుకొని మీ అందరినీ ప్రాధేయపడేది, రేపటి రోజున హాస్పిటల్ బెడ్లో ఉన్నటువంటి రోగులందరూ కూడా క్షేమంగా వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళాలనే మా యొక్క ఈ కష్టం. ఈ కష్టాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకోండి. రక్తదానం యొక్క విలువను తెలుసుకోండి. రక్తదానం చేసి మీరే ప్రాణదాతలు కావాల్సిందిగా ఈరోజు గాజువాకలో ఉన్నటువంటి ప్రజానికాన్ని, అదేవిధంగా స్టీల్ ప్లాంట్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులందరినీ కూడా.